ప్రతిసారి నెయ్యి చేసే రోజున మా ఇంట్లో చేసుకునే టిఫిన్ ఇదే, చల్లట్లు. దీనికోసం ఉదయాన్నే బియ్యం ఇంకా మెంతులు నానబెట్టేసుకుని అన్న చేసేటప్పుడు పుల్లని మజ్జిగ వస్తుంది కదా, దాంతో బియ్యాన్ని మెంతుల్ని రుబ్బి పెట్టుకోవాలి. పిండి రుబ్బిన తర్వాత 3 నుంచి 4 గంటలు బయటే వదిలేస్తే పిండి ఫర్మెంట్ అవుతుంది. అది అలా ఉంచుకుని చక్కగా 2 స్పూన్ల జీలకర్ర దంచేసుకుని ఇందులో ఇంకొక 2 స్పూన్స్ జీలకర్ర పొడి, దీనికి తగినంత ఉప్పు, కారం, ఇంకా నువ్వుల నూనె. అదే మనం పచ్చళ్ళు పెట్టుకుంటాం కదా నువ్వుపప్పు నూనె, ఆ నూనె వేసి బాగా మిక్స్ చేయాలి. దీన్ని ఒక 5 మినిట్స్ పక్కన ఉంచితే ఉప్పు కరిగి టేస్ట్ అండ్ ఫ్లేవర్స్ బయటకు వస్తాయి. ఈలోపు ఉల్లిపాయలు ఇంకా పచ్చిమిరపకాయలు కలిపి కచ్చాపచ్చిగా దంచుకుని ఆ స్పైసీ కారాన్ని ఈ అట్టుపిండిలో కలుపుకోవాలి. వేడి వేడిగా అప్పటికప్పుడు అట్టు వేసుకుని తింటే, ఈ జీలకర్ర కారంతో తింటే సూపర్ ఉంటుంది టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.